Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండలం వల్లభాపురం గ్రామం సమీపంలోని లంకల్లో ఆరు వందల గొర్రెలు, ఎనిమిది మంది వ్యక్తులు కృష్ణానది వరదల్లో చిక్కుకున్నారు. కృష్ణా జిల్లాకు చెందిన గొర్రెల కాపర్లు గడిచిన మూడు రోజులుగా లంక గ్రామాల్లో గొర్రెలను మేపుకుంటున్నారు. కృష్ణానదికి గడిచిన రెండు రోజులుగా భారీగా వరదలు వస్తుండటంతో వారు లంకల్లోనే చిక్కుకుపోయారు. వారు కృష్ణా జిల్లాకు వెళ్ళాలంటే మూడు పాయలు దాటాల్సి ఉండటంతో వల్లభాపురం వైపుకు వచ్చేందుకు మొగ్గు చూపారు. ఈ నేపథ్యంలో గొర్రెల కాపర్లు అధికారులకు సమాచారం ఇవ్వడంతో రెండు బోట్ల సాయంతో గొర్రెలను వల్లభాపురం వైపుకు తీసుకువచ్చేందుకు అధికారులు సమాయత్తమయ్యారు. అధికారుల చొరవతో ప్రస్తుతం నూట యాభై గొర్రెలను, నలుగురు వ్యక్తులను ఒడ్డుకు చేర్చారు. గ్రామస్తుల సాయంతో మిగిలిన గొర్రెలను కూడా ఒడ్డుకు చేర్చేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్. కృష్ణా నదికి వరద ఉధృతి ఎక్కువగా ఉండటంతో ఆరు వందల గొర్రెలను ఈ ఒడ్డుకు చేర్చేందుకు కొంత సమయం పట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.